హాయ్, నమస్తే అండి. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము ఒక సిద్ధమోహిని జడి గురించి తెలుసుకోబోతున్నాం. అంటే ఇది సిద్ధమోహిని అంటే స్వయం ప్రకటితం. కొన్ని మనకి దేవుడు ప్రకృతిలో ఎన్నో మానవుడికి అవసరమైన వస్తువులను కావచ్చు, జీవులను కావచ్చు, చెట్టు వృక్షంలో సంపదను కావచ్చు, ఇవి ఇవ్వడం అనేది జరిగింది. వీటిని రైట్ ప్రాపర్ వేగా తెలుసుకొని మనం ప్రాపర్గా యూజ్ చేసుకుంటే కనుక ఎన్నో బెనిఫిట్స్ అనేటివి మనకు దొరుకుతుంటాయి. పాతకాలంలో చాలామందికి తెలిసే ఉంటుంది, కోయదొరలు అడవిలో ఉండేవాళ్ళు, యానాదులు అంటాం. వాళ్ళు ఆల్వేస్ అడవిలోనే ఉంటుంటారు ఎక్కువగా. ఆ అడవిలో దొరికే కొన్ని ఖనిజ సంపదలు అంటే మానవులకు ఉపయోగపడే కొన్ని ఖనిజాలను, అది రోగాన్ని తగ్గించడానికి కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలను తీర్చడానికి కావచ్చు, ప్రేమను పెంచడానికి కావచ్చు, వ్యాపారంలో వృద్ధి కలిగించడానికి కావచ్చు, ధనాకర్షణకి కావచ్చు, అలాంటివి ఎన్నో మూలికలను వాళ్ళు అడవిలోంచి తెచ్చి జనాలకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటివి ఇప్పుడు రాను రాను ఏమవుతాయంటే అవతరించి అంటే వాటిని దూరంగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే వాటి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోకుండా మనం ఇప్పుడు ఎన్నో ఇబ్బందులను చూడాల్సి వస్తుంది. సో ఇవి ప్రకృతిలో దొరికేటివి చాలా ఉన్నాయి. వీటి యొక్క మహత్యం అనేది మనం ఎప్పుడైనా కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. వాటిని ప్రాపర్గా వాడినప్పుడు దీని రిజల్ట్ కూడా చాలా బెనిఫిట్ ఇస్తుంది. నాకు సంబంధించిన కొందరి క్లయింట్స్లకి నేను ఇస్తూ ఉంటాను అనమాట. అంటే ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం అనేది జరగదు. ఇది కూడా ఎలా ఉంటాయి అంటే చూడడానికి మీరు చూడండి, మీకు కనబడుతుందో లేదో నేను జస్ట్ వైట్ పేపర్ మీద మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది జస్ట్ పిన్నర్, నేను చేతితో ముట్టట్లేదు మీకు. అంటే వీటిని మనం క్లియర్ కట్గా తెలుసుకోవడానికి మీరు ప్రాపర్ వేలో, మీరు ఒకవేళ గనక మీకు కనబడకపోతే మీరు దీన్ని చూడవచ్చు. ఇది ఒక ప్రాపర్ వేలో ఇది ఎటువంటి మూమెంట్ అనేది ఇవ్వడం లేదు. సో ఇది స్వయంగా వెలిసేది. వీటిని కొన్ని నక్షత్రాల గడియల సమయంలో, గ్రహణ కాలాల్లో, అమావాస్య రోజు, ఆదివారం అమావాస్య రోజు వచ్చినప్పుడు కొన్ని గడియలలోనే వీటిని సేకరించవలసి ఉంటుంది. ఆ సమయంలో సేకరించినట్టు మాత్రమే మనకి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది చూడండి, అప్పటి నుంచి నేను పట్టుకొని ఉన్నాను, ఎటువంటి మూమెంట్ అనేది ఇవ్వడం లేదు. సో ఇది ఇదే చూడండి, జస్ట్ మీకు నేను మీకు డెమో కొరకు చూపించడం కొరకు, అంటే ప్రకృతిలో ఇది ఇక్కడ వాటర్ అండి. ఇది మీకు వైట్ గ్లాస్లో నేను పెట్టుకుంటే క్లియర్ కనబడేది. ఇది కంప్లీట్గా వాటర్, మీకు కనబడుతుందో లేదో. సో నేను జస్ట్ దీన్ని డిప్ చేస్తున్నాను.
నేను ఏది మార్చట్లేదు, దీన్ని డిప్ చేస్తున్నాను జస్ట్ వాటర్లో. దీని యొక్క శక్తి అనేది మీరు మళ్ళా చూడగలుగుతారు. ఇదే వచ్చేసి ఇప్పటి వరకు జస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి దీని యొక్క ఆకర్షణ శక్తి అనేది మారిపోతుంది. ఇది ఎలా ఏ విధంగా రొటేట్ అవ్వడం స్టార్ట్ చేసిందో మీరే చూడండి. అంటే స్వయంగా అంటే శుద్ధి ఎప్పుడైతే జలములో శుద్ధి అవుతుందో దాని యొక్క శక్తిని రూపు పొందుకుంటుంది. అది ఇప్పుడు చూడండి ఏ విధంగా రొటేట్ అవుతుందో, తనకు తానుగా ఆకర్షించుకుంటూ తన చుట్టూ తాను రొటేట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీకు క్లియర్గా కనబడుతూ ఉండవచ్చు, లేకున్నా నేను జూమ్ చేసి మీకు తర్వాత చూపిస్తాను. సో ఇప్పటి వరకు ఇవ్వని మూమెంట్ అదే ఇప్పుడు మూమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఎప్పుడు ఇది ఒరిజినల్ అని మనం లెక్క కట్టవచ్చు. ఇది ఎవరి దగ్గర అయితే అంటే వ్యాపార స్థలంలో కావచ్చు, ప్రేమ విషయానికి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి మధ్య గొడవలు తరచూ జరుగుతున్నా, లేకపోతే చదువు విషయంలో కావచ్చు, వ్యాపారంలో వృద్ధి కలగడానికి చూడండి. అదే వేరేది మళ్ళీ నేను టచ్ చేస్తాను, ఇక్కడ చూడండి, వేరేది మళ్ళీ నేను తీసుకుంటాను. ఇది మీరు చూడవచ్చు, ఎటువంటి మూమెంట్ అనేది ఉండదన్నమాట. చూసారా, ఇది ఎటువంటి మూమెంట్ ఇవ్వడం అనేది జరగట్లేదు. సో దీనిలో అంత శక్తి ఉంటుందన్నమాట, ఆకర్షణ శక్తి అనేది అంతగా ఉంటుంది. ఇది కూడా చూడండి, జస్ట్ వాటర్లో డిప్ చేస్తున్నాను, ఇమీడియట్ మూమెంట్ అనేది ఉండదన్నమాట. ఇది immediate movement just one or two seconds తర్వాత, త్రీ సెకండ్స్ తర్వాత దీని యొక్క మూమెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీకు బాగా క్లియర్గా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే చేతిలో పట్టుకొని తిప్పడం అనేది జరగట్లేదు కదా. సో జస్ట్ దాన్ని వాటర్లో డిప్ చేశాను. దీన్ని శుద్ధి చేసే విధానం ఉంటుంది. ఇది దీన్ని కరెక్ట్గా ప్రాపర్గా శుద్ధి చేసుకొని మన వ్యాపార స్థలంలో అంటే మన యొక్క క్యాష్ కౌంటర్లో కావచ్చు, లేదా దృష్టి దోషాలు ఉన్న మన మీద ఎక్కువగా దృష్టి నరదృష్టి ఉన్నా కూడా ఇంటి బయట వీటిని హ్యాంగ్ చేసినా కూడా, గాలిలో హ్యాంగ్ చేస్తూ ఉన్నా కూడా దీని యొక్క శక్తితో మన మీద నరదృష్టి లే కలగకుండా చూసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో మన ఇంట్లో ఏమన్నా నెగిటివ్స్ ఉన్నా, ఎవరైనా నరదృష్టి కలిగిన, ప్రేమలో విఫలం అవుతూ ఉన్నా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో విఫలం అవుతూ ఉన్నా, తర్వాత పిల్లలు సరిగా చదువుకోకున్నా, తర్వాత మ్యారేజ్ కాకున్న వాళ్ళకి కూడా ఇది ఒక వాళ్ళ గనుక కాకుంటే వాళ్ళకి తాయెత్తులో గనుక ఇది ధారణ చేసుకుంటే వెండి తాయెత్తులో వెండి తాయెత్తులో వారి యొక్క పేరుకు సంబంధించింది ఏ నక్షత్రంలో ధారణ చేసుకోవాలనేటి కొన్ని గడియలు ఉంటాయి. ఆ గడియలో మాత్రమే ధారణ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇవి మనకి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, దేనికి ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం ఉపయోగిస్తేనే రిజల్ట్ వస్తాయి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు వాడితే రిజల్ట్ రాలేదు అంటే కారణాలు చాలా ఉంటాయన్నమాట. సో ఇది విషయం అన్నమాట. ఇది మోహిని జడి అంటారు, శుద్ధ మోహిని, శుద్ధి మోహిని, ఎన్నో రకాలుగా పిలవడం అనేది జరుగుతుంది. ఇది చాలా ఆకర్షణ కలిగిస్తుంటాయి. ఏవి కూడా నేను దీన్ని పరిశీలించకుండా చూడకుండా నేను ఎవరిని సజెస్ట్ చేయడం అనేది జరగదు. ఏది కూడా దీన్ని ప్రక్కన నా దగ్గర పెట్టుకొని దీన్ని యొక్క రిజల్ట్ చూసిన తర్వాతనే, తర్వాత నా కొందరి క్లయింట్లు, నాకు దగ్గర ఉన్న క్లయింట్లకు ఇవి ఇచ్చి వారి యొక్క రిజల్ట్ని చూసిన తర్వాతనే అప్పుడు నేను అఫీషియల్గా దాన్ని అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటివి చాలా ఉంటాయి తాంత్రికంలో. ఇది తాంత్రిక విద్యలో ఇదొకటి అనమాట. మనిషి తాంత్రికాన్ని తెలుసుకోవాలి అంటే చాలా ఓపిక కావాలి. అంతేగాని రాత్రి రాత్రి తాంత్రిక విద్యను నేర్చుకొని తర్వాత ఏదో చేయాలి అనుకుంటే దీంట్లో ఇది కూడా పెద్ద సముద్రం లాంటిది. తాంత్రిక విద్య అందరికీ అంత ఈజీగా రాదు. దీంట్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. తాంత్రిక విద్యలలో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా కనుక కావాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి. ఇది ప్రతి ఒక్కరూ కనీసం ఆరు జతలు, దీనిలో మేల్ అండ్ ఫీమేల్ ఉంటాయండి. మళ్ళీ ఇది మేల్ అండ్ ఫీమేల్ ఉంటాయి. దీన్ని బాగా పరిశీలించి మాత్రమే ఇవ్వాలి. సపోజ్ కనుక రెండు మేల్స్ ఇచ్చామనుకోండి, అవి పని చేయవు. రెండు మేల్స్ ఉన్నాయనుకోండి, అది ఆకర్షణ కొరకు పెడితే ఏమవుతుంది, మీకు మగవారే ఆకర్షితులు అవుతారు, ఆడవాళ్ళు కాలేరు. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మేల్ అండ్ ఫీమేల్ ఉంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో జత కుదరాలి అంటే మేల్ అండ్ ఫీమేల్ అనేది ఇద్దరు కూడా ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళిద్దరి మధ్య ఆకర్షణ అనేది ఏర్పడుతుంది. అప్పుడు వీళ్ళ మధ్యలో గొడవలు అనేటివి క్లియర్ అయిపోయి వాళ్ళిద్దరు ఆకర్షితులు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది బాగా చూడండి, మీకు క్లియర్ కట్గా కనబడుతుంది. రొటేట్ ఏ విధంగా రొటేట్ అవుతున్నాయో మీకే క్లియర్గా కనబడుతుంటుంది అన్నమాట. చూడండి, ఇవి ఏ విధంగా రొటేట్ అవుతూ ఉంటాయో ఆ విధంగా మనకి ఆకర్షణ పెరుగుతుంది. దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ కండిషన్స్ మనం ఫాలో కావాలి. ఇది పెద్ద విషయం ఏమీ కాదు. దీనికి కావాల్సిన కండిషన్స్ మనం చెప్పడం అనేది జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ఇవ్వండి. సో కొరియర్ ద్వారా కాకుండా పోస్టల్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. దీన్ని శుద్ధి చేసుకొని మీ వ్యాపార స్థలంలో కావచ్చు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లం ఉన్నా కూడా దానికి, తర్వాత మ్యారేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పిల్లలు మారం చేస్తున్న వాళ్ళు, పిల్లలు ఎక్కువగా ఏడుస్తుంటారు, రాత్రింబవళ్ళు సతాయిస్తుంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చదువులో కూడా సరిగా రాణించని వాళ్ళకి ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక రకమైన తాయెత్తు ఉంటుందండి. ఆ తాయెత్తులో కనుక పెట్టుకొని దీంతో పాటు కొన్ని వేరే మూలికలు ఉంటాయి, దాంతో పాటు పెట్టుకొని కనుక ధారణ చేస్తే మనసుకు కూడా అంటే ఆహ్లాదకరం. అంటే చాలా మందికి భయం అనేది ఉంటుంది, చాలా మంది ఇన్ఫాక్టీ కాంప్లెక్స్ ఉంటుంది, ఎవరితో మాట్లాడాలంటే భయం ఉంటుంది, పది మందిలో కలవాలంటే భయం ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా ఆకర్షణగా, చాలా ఎనర్జెటిక్గా అనేది ఇస్తుంది. తర్వాత నరదృష్టి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది.
చూడండి ఏ విధంగా రొటేట్ అవుతూ రెండు కలిసిపోయాయి చూడండి. ఈ విధంగా ఎప్పుడైతే కలిసిపోతాయో, వైఫ్ అండ్ హస్బెండ్ లాగా కలిసిపోతాయో అప్పుడు ఈ ఆకర్షణ అనేది పెరిగిపోయి ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. ఇది డౌట్ రావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరో ఒకరు వేసుకోవచ్చు అంటే డెఫినెట్గా వేసుకోవచ్చు. లేదు ఇద్దరు వేసుకోకుండా అతను ఆకర్షితులు కావాలంటే అతని యొక్క పిల్లో కింద ఇది పెట్టేసినా కూడా సరిపోతుంది. లేదా ఇంట్లో తన యొక్క బెడ్రూమ్లో ఏదో ఒక మూలలో కట్టేసుకున్న కూడా ఆ బెడ్రూమ్లోకి వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది అనేది కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. కానీ ఇది ఇక్కడ కండిషన్స్ అప్లికబుల్, అందరికీ ఒకేలాగా ఉండదు. వారి వారి యొక్క సమస్యని బట్టి ఏ విధంగా వాడాలనేది కూడా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎవరికైనా కావాలంటే నా యొక్క డిస్క్రిప్షన్లో బాక్స్లో నా నెంబర్ ఉంటుంది, లేదా నా యూట్యూబ్ ఛానల్లో పైన నెంబర్ ఉంటుంది, double seven three one nine six seven triple five నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. Thank you so much.